అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా. అయ్యో, జుట్టు ఏంది ఇట్లా రాలిపోతుంది? అన్నా అన్నా.
ఆ, ఏమైంది చెప్పు.
ఒకసారి చూడన్నా.
ఏం చూడాలి నీది?
జుట్టు అంతా రాలిపోతుంది, తెల్లంటి వస్తున్నాయి.
ఒరే ఒరే, ఏం రిజల్ట్ పోతుంది? తెల్ల నీళ్ళు కూడా వస్తున్నాయా?
ఆ.
ఏం రా ఇంతగా రాలిపోతుందా? మరి చెప్పకూడదా నాకు?
అవునన్నా, యాదన్నా మంచి ఆయిల్ ఉంటే చెప్పన్నా.
పిక్కి పిక్కి హెయిర్ ఆయిల్ ఉంది.
ఆ.
నీకు జుట్టు రాలడం కానీ, తెల్లెంటికలు కానీ, పెయిన్ కొరకుడు కానీ ఏ సమస్య ఉండదు.
ఆ. ఆ. ఆ.
అలాగే చుండ్రు కూడా తగ్గిస్తుంది. వాడతావా అది?
ఆ, వాడతా అన్నా.
మరి పదాం పా, తీసుకుందాం తొందరగా రా.
ఆ, పోదాం పన్నా.
చూడు తమ్ముడు, ఇదే వినిలా వాల్ పేపర్స్.
ఆ.
ఇక్కడ నీకు ఒరిజినల్ ఆదివాసీ హక్కి పిక్కి హెయిర్ ఆయిల్ లభిస్తుంది.
ఆ.
పదం పదం పా, తీసుకుందాం పా.
ఆ, పోదాం పన్నా.
రా మళ్ళా.
ఆ.
అన్ అన్న, మావానికి జుట్టు అంతా రాలిపోయి తెల్లటికలు వచ్చినాయి, ఉండొస్తుంది.
ఏమన్నా
నా దగ్గర ఆ హెయిర్ ఆయిల్ ఉంది కదా, నా హక్కి పిక్కిది, అది ఇన్న ఒకసారి మావానికి.
ఎంటికలు బాగున్నప్పుడే చూసుకోవాలి బాబు. రాలిపోయినాక ఇట్లా నైస్ అయినాక ఎవరే కానీ ఏమి చేయలేము. అట్లాంటి పరిస్థితి అయితే ఇప్పుడు జుట్టు సమస్యలు అయితే కొన్ని లక్షల మందికి ఉన్నాయి. ప్రపంచమంతా ఇంత జుట్టు సమస్యలు ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మాది ఆదివాసీ పక్కా హెయిర్ ఆయిల్ అండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూను. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. దీనికి జిఎంపి సర్టిఫికేట్, ఐఎస్ఓ సర్టిఫికేట్ కూడా ఉన్నాయంటే ఎంత గ్రేటో లెక్కేసుకోండి. ఇట్లాంటి ఐదేళ్ల నుంచి డెబ్బై ఐదేళ్ల ముసలి దాకా ఎవరైనా వాడొచ్చండి. మీకు చుండ్రు నివారణ, జుట్టు పెరుగుదల, జుట్టు రాలట నివారిస్తుంది. అంతేకాకుండా మైగ్రేన్ హెడ్ఏక్ తగ్గుతుంది. ఇప్పుడు నలభై ఏళ్ళ లోపు వారికి తెల్ల జుట్టు కూడా నల్లగైతుంది. మీకు ఈ ప్రాబ్లం ఏది తగ్గకపోయినా మీరు వచ్చినంత సేపులో డబ్బులు అయితే రిటర్న్ ఇస్తాను. ఇప్పుడు కార్తీక మాసం సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, ఒకటి కొంటే తక్కువ రేటు, రెండు కొంటే అతి తక్కువ రేటు. ఈ ఆఫర్ని అయితే వినియోగించుకోండి. ఇది ఐదేళ్ల పిల్లల నుంచి డెబ్బై ఐదేళ్ల ముసలి దాకా ఎవరైనా వాడొచ్చు. అంతేకాకుండా చాలామంది ఆన్లైన్లో కొన్నామన్నా మోసపోయినామంటున్నారు. పిండి కొద్దీ రొట్టె, ఇదే బాట రెండు వందలకు దొరుకుతుంది, రెండు వేలకు దొరుకుతుంది. ఇట్లాంటి ఒరిజినల్ ఆయిల్ వాడి మీరు రిజల్ట్స్ చూసుకోకుండా డూప్లికేట్ల ద్వారా ఆన్లైన్ ద్వారా మోసగాళ్ళ దగ్గర తీసుకొని దయచేసి మోసపోద్దండి. మంది లోకల్ షాపు, ఇక్కడ మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. ఇట్లాంటి గ్యారంటీ షాపును నమ్మి మీరైతే రిజల్ట్స్ పక్కాగా చూసుకోండి. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను. మా అడ్రస్ వచ్చి వినీలా వాల్ పేపర్స్, ఆపోజిట్ మేడా పెట్రోల్ బంక్, సప్తగిరి సర్కిల్, అనంతపూర్. అంతేకాకుండా ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకు కూడా మాతో ఆయిల్ ఉందండి. దీనికి కూడా సేమ్ ఆఫర్ ఇస్తున్నాను. మీకు రిజల్ట్స్ రాకపోతే డబ్బులు కూడా రిటర్న్ ఇస్తాను.
అన్న, మావాడు నెల్లూరులో ఉన్నాడు, ఆన్లైన్ పంపిస్తారా మీరు ఏమన్నా?
మీరు ఎక్కడికైనా కూడా ఇట్లా పార్సిల్ చేసి ఎక్కడికైనా కూడా కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి, ముందుగానే ఫోన్ చేయాలా. ఇట్లా పార్సిల్ చేసి ఎవరికైనా కూడా ఏ ఊరికైనా పంపిస్తామండి. ఏ జిల్లాకైనా, ఇండియానే కాకుండా పాన్ ఇండియాలో ఎక్కడైనా పంపిస్తామండి.